ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుశపుష్పబానచాపాం అనిమాదిరాబృతాం మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగాలను స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడి యొక్క మార్పు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచస్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత నీచగ్రహం అయినటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దానివలన రవికి నీచభంగా రాజయోగం ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచపడే గ్రహంతో కలిసి ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం లేదా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే మొదటి ఈ శుక్రుడు ఈ అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు దశమ స్థానంలో నీచంలో ఉంటున్నాడు అయితే ఇది ఒక రకంగా ప్లస్ ఒక రకంగా మైనస్ ఎందుకంటే పూర్వజన్మ కర్మకారకుడు శుక్రుడు నీచంలో ఉంటున్నాడు ఎందుకంటే ఈ ధనస్సు వారికి శుక్రుడు పూర్వజన్మ కర్మకారకుడు అయితే ఆ యొక్క పూర్వజన్మ కర్మకారుడు ఎప్పుడైతే నీచంలో దశమ స్థానంలో ఉంటున్నాడో ఇది ఎక్కువ ఎఫెక్ట్ చూపించేది ఈ అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు వీరికి కెరియర్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంటాడు ఉద్యోగం మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంటాడు ఇట్లాంటి వాటి మీద ఎక్కువ ఎఫెక్ట్ అనేటువంటిది కనబడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ కెరియరు ఉద్యోగము వీటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి ఇది ప్రధానంగా చెప్పుకునేటువంటి అంశము అలాగే ఎప్పుడైతే మీకు నవంబర్ రెండవ తేదీ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు రవికి నిజ బంగరాజాన్ని ఇస్తున్నాడో అక్కడ తండ్రి గారికి సంబంధించినవి లేనట్లయితే ఏదైనా కొత్త ఉద్యోగం అంటే కొత్తగా ఏదైనా వ్యాపారాలు సక్సెస్ అవ్వడానికి లాంగ్ జర్నీస్ వల్ల కొంతవరకు సక్సెస్ అవ్వడము అదేవిధంగా తండ్రి గారికి సంబంధించిన ఏదైనా బిజినెస్ మీరు టేకప్ చేసుకొని తీసుకోవడానికి నవంబర్ రెండు తర్వాత నుంచి చాలా బాగుంది అయితే నవంబర్ రెండు నుంచి శుక్రుడు పదకొండవ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి అక్కడ మాత్రం కొంచెం శుక్రుడు మంచిది కాదమ్మని చెప్పుకుంటున్నాం కాబట్టి అది వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంటుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ లాంగ్ జర్నీస్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక్కసారి గణపతిని తలుచుకొని వెళ్ళండి గణపతిని తలుచుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు లాంగ్ జర్నీ చేయకండి దయచేసి అదేవిధంగా కొంతమంది శ్రీమూర్తుల మూలంగా కూడా కొంతవరకు దశమ స్థానంలో శుక్రుడు ఉన్నందుకు అది కొంచెం కెరీర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అని అనుకున్నాము ఇది అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు ఆ యొక్క సమయంలో ఓం మాణిక్య మకుటాకార జానువయ విరాజితాయి నమాని మంత్రం అన్ని నిధుల బాగుంటుంది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఏమిటి ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు ఉచ్చస్థానంలో ఉన్నాడు నీచస్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము కేతుతో కలిసి ఉండడము పాప కర్తర్లో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా జరిగిందనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకడంతారు కాకపోతే కుజుడిని తీసుకుంటాం అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటాయి కనుక ఖచ్చితంగా వీళ్ళకి అన్ని కలిసి రావడము బాగోపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని సుఖవ్యాధులు రావడం ఇస్తూ ఉంటుంది అయితే ఎవరి జన్మజాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడము అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతువు కుజుడు మధ్యలో ఉన్నాడు అప్పుడు కేతు కుజ అంటే మంగళుడికి కేతుకి కందులు ఉలవలు దానంగా ఇవ్వడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక శుక్రుడు నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంటారు అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం ఇవ్వచ్చు తప్పు లేదు కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడం ఎక్కువగా గోసేవ చేయడము శ్రీమాత్రే నమహ అనే మంత్రం చేసుకొని మేము ఎక్కువగా చేస్తుంటాం అప్పుడు అంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది చాలామంది చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అయిందంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేసేస్తుంటాం అది స్త్రీ శాపం వల్ల జరుగుతూ ఉంటుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకుని ఏదో ఒక యాక్సిడెంట్ సుఖవ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడి కారకుడు గుర్తుపెట్టుకోండి అంటే వ్యాధులు అదే విధంగా మూడవది ఏంటంటే పట్ శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే లలితాహాస్తు నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయి అయిన మహానే మంత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధాన్య వివర్ధిని అయిన మహానే మంత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటర్తో కూడా చేయొచ్చు తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటండి లాజిక్ ఏమిటండి అంటే శుక్రుడు పన్నెండవ స్థానం నుండి బాగా యోగిస్తాడు సయా సౌక్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా శ్రయాసౌక్యం అనుభవిస్తున్నా అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శ్రేయాసౌక్యం సంబంధించిన విషయాల్లోని వివాహ జీవిత సంబంధించిన విషయంలోనే ఇబ్బంది ఇస్తుంది కాబట్టి ఈ శుక్రుడి విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాగాలేడనప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు దూరంగా ఉండాలి శుక్రుడు బాగాలేడన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ దాని దానివల్ల కూడా ఇబ్బందిస్తాడండి అంటే ఎలా ఉంటుందంటే నేను కొంతమంది జాతకాలు చేసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తావు అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగుంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి మహాదశ అన్నారంటే యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడని అర్థం కాబట్టి రెమెడీస్ చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది శ్రీమాతమ